Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
రాకేష్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సాధారణంగా మెదడుకు సంబంధించిన ఎలాంటి రోగాలు తరచుగా వస్తుంటాయంటారు?
మెదడుకు సంబంధించి ముఖ్యంగా మనం చూసే రోగాలు కామన్గా ఏంటంటే పక్షవాతం లేదంటే ఫిట్స్. ఇవి రెండు. పక్షవాతం అంటే మెదడులో రక్తం గడ్డగట్టే అవకాశం ఉంటుంది, లేదంటే మెదడు రక్తనాళాలు చిట్లి రక్తం మెదడు లోపల బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అది సహజంగా పెద్దవాళ్ళల్లో బీపీ, షుగర్ ఈ వ్యాధి ఉన్న వాళ్ళలో చూసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్ లేకుంటే ఎక్కువ మటుకు వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. దాని లక్షణాలు వచ్చేసి ముఖ్యంగా మాట పడిపోవడం, లేదంటే ఒకవైపు చేయి కానీ కాలు కానీ పడిపోవడం, ఈ రెండు కూడా కామన్గా చూసే లక్షణాలు.
కొంతమందిలో రక్తనాళాల్లో గడ్డలు వస్తుంటాయి, మరి ఎందుకు ఏర్పడతాయంటారు ఇలాంటి గడ్డలు? వాటికి చికిత్స ఎలా ఉంటుంది?
రక్తనాళాల్లో గడ్డ కట్టడం అంటే పక్షవాతం అన్నా లేదంటే బ్రెయిన్ స్ట్రోక్ అన్నా పెరాలసిస్ అన్నా ఇవి తరచుగా వాడే పదాలు, ఇవన్నీ ఒకటే. మెదడులో రక్తం గడ్డగట్టడాన్ని పక్షవాతం అంటారు. దీని లక్షణాలు వచ్చేసి ఒకవైపు చేయి కానీ కాలు కానీ పడిపోవడం, లేదంటే మాట పడిపోవడం, ముఖ్యంగా ఇవి సాధారణంగా చూసే లక్షణాలు. అయితే ఇది రావడానికి కారణాలు ఏంటంటే సహజంగా పెద్ద వాళ్ళకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, వాళ్ళలో కూడా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఇవి రెండు కంట్రోల్లో లేకుంటే ఎక్కువ మటుకు వచ్చే అవకాశాలు ఉంటుంది. దాంతో పాటు అనుకోకుండా కొందరికి ఏంటంటే హార్ట్ ప్రాబ్లం ఉన్నా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే బీపీ షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ప్లస్ కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నా కూడా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మూడుకి సంబంధించిన మందులు వాడుతూ వాటిని కంట్రోల్ చేయగలిగితే కనుక బ్రెయిన్ స్ట్రోక్ని మనం నివారించవచ్చు.
మరి అలాగే క్లాట్ కావడానికి ఇప్పుడు కారణాలు చెప్పారు కదా, మరి నిర్ధారణ ఎలా చేస్తారు? రక్తం గడ్డ కట్టిందనే విషయం ఎలా తెలుస్తుంది?
ముందుగా వాళ్ళ లక్షణాలని బట్టి అది బ్రెయిన్ స్ట్రోక్ ఉండొచ్చా కాదా అని డయాగ్నోస్ తెలుసుకోవచ్చు.
అంటారు.
అయితే దానికి ఖచ్చితంగా తెలుసుకోవాలంటే ఫస్ట్ సిటీ స్కాన్ తీసుకోవాల్సి ఉంటుందండి. కొన్ని రకాలు ఏంటంటే మనకు సిటీ స్కాన్లోనే ఏర్పడిపోతుంది. రెండు రకాల పక్షవాతాలు ఉంటాయి. ఈ రక్తం గడ్డగట్టడం, ఇంకోటి హెమరేజ్ అంటారు, అంటే రక్తనాళం చిట్లి బయటికి రావడం. ఇందులో రెండో రకంకి సిటీ స్కాన్ సరిపోతుంది, అది సిటీలోనే మనకు నిర్ధారణ అయిపోతుంది. అయితే సిటీలో నిర్ధారణ కాని వాటికి కంపల్సరీ ఎంఆర్ఐ స్కాన్ కూడా తీయించుకోవాల్సి ఉంటుంది.
ఈ ఎంఆర్ఐ సదుపాయం ప్రస్తుతానికి మరి ఆదిలాబాద్ పట్టణంలో లేదంటారు కదా?
అవునండి, ప్రస్తుతానికి లేదు, కానీ ఆల్మోస్ట్ ఒక 1 మంత్లో ఎంఆర్ఐ ఆదిలాబాద్లో రాబోతుందని అంటున్నారు గవర్నమెంట్లో. అయితే దాంట్లో ఏంటంటే ఒకవేళ సిటీలో మనకు నిర్ధారణ కాకుండా కూడా కొన్నిసార్లు ఏంటంటే ఇక్కడ లేదు కాబట్టి తీయించుకోగలిగే వాళ్ళు దగ్గరలో ఉన్న ప్రదేశానికి వెళ్ళి తీయించుకోమంటాం. లేదు వాళ్ళు అది కూడా తీయించుకోలేము అనుకుంటే మన లక్షణాలు బట్టి మ్యాక్సిమం కంప్లీట్గా ఒక చెయ్యి ఒక కాలు పడిపోతుందంటే దాదాపుగా అది పక్షవాతమే ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం మేము బట్టి.
పక్షపాతం.
ఎంఆర్ఐకి సంబంధించినటువంటి నిర్ధారణ పరీక్షల కోసం ఇక్కడ ఎక్కడికి పంపిస్తుంటారు?
మన దగ్గర 2 డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. రెండిట్లో కూడా సిటీ స్కాన్ ఫెసిలిటీనే అవైలబుల్ ఉంది. సో వాటిలో రెండుటికి ఒకటి ఎంఆర్ఐకి సంబంధించి దగ్గర అంటే నిర్మల్లో ఉందండి మనకు.
ఎంఆర్ఐకి సంబంధించి
నిర్మల్ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. లేదు అనుకుంటే ఇక్కడ కొందరు యవత్మాల్ కూడా వెళ్తుంటారు.
మరి ఇక్కడ మీ దగ్గర ముఖ్యంగా ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి రోగులు వస్తుంటారు?
అన్ని చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి వస్తుంటారండి. ఈవెన్ మహారాష్ట్ర నుంచి కొంతమంది వస్తుంటారు. ఇటువైపు ఇచ్చోడ కానీ, ఇటు ఉట్నూరు కానీ, అన్ని రకాల చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి మనకు పేషెంట్స్ వస్తుంటారండి.
ఇటీవల కాలంలో ఈ బ్రెయిన్ స్ట్రోక్ సమస్య అనేది చాలా పెద్ద సమస్యగా మారింది. చాలా మందిలో ఈ సమస్య వస్తుంది. మరి ఇలాంటి సమస్యలకు ముఖ్యంగా ఆహారపు అలవాట్లు కారణం అంటారా?
సో అది కూడా ఒక రీజన్ అయింది. అంటే ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో అవి రెండు కంట్రోల్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మన ఆహారపు అలవాట్లతో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్య ఎక్కువ యాక్టివ్గా లేకుండా, అంటే నడక కానీ ఇటువంటివి ఎక్సర్సైజ్ ఇవి లేకుండా ఉండడం కూడా కారణమే. వాటి వల్ల కూడా బీపీ, షుగర్ కంట్రోల్లో ఉండదు, ప్లస్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. సో వీటి కారణాల వల్ల ఈ మధ్య కాలంలో మీరు అన్నట్టు ఎక్కువ బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఆహారపు అలవాట్లు మనం ముఖ్యంగా ఆహారపు అలవాట్లో షుగర్ ఉన్న వాళ్ళు దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ఉప్పు బాగా సాల్ట్ అనేది బాగా తక్కువ తీసుకోవడం, ఆయిల్ ఫుడ్స్ బాగా తక్కువ, ఫ్రైడ్ ఫుడ్స్ చాలా తక్కువ తీసుకుంటే మనకి ఇవన్నీ కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది.
కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకోవాలంటారు.
కొలెస్ట్రాల్, బీపీ, షుగర్ పెరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు శరీరంలో ఎంత మొత్తంలో ఉండాలంటారు?
అంటే దాంట్లో కూడా ఉంటుందండి హెచ్డిఎల్ అని, ఎల్డిఎల్, ట్రైగ్లిసరైడ్స్, ఒక్కో దానికి ఒక్కో లెవెల్ ఉంటుంది. హెచ్డిఎల్ అనేది ఎక్కువ ఉన్నా దానికి ఏం ఇబ్బంది లేదు, దాన్ని గుడ్ కొలెస్ట్రాల్ అంటారు. అదే ఎల్డిఎల్ లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ కానీ లేదంటే ట్రైగ్లిసరైడ్స్ ఇవి తక్కువ శాతం ఉండాల్సి ఉంటుంది. ఒక్కో దానికి ఒక్కో రేంజ్ ఉంటుంది. బట్ తీసుకోవాల్సిన కామన్ ప్రికాషన్స్ మాత్రం ఇవే. ముఖ్యంగా ఆయిల్ ఫుడ్ బాగా, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ బాగా తగ్గించాల్సి ఉంటుంది. ఈవెన్ స్వీట్స్ కూడా ఎక్కువ తీసుకోవద్దు, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడము, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఐబీపీ వల్ల కూడా ఈ బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందంటారు కదా, మరి అది ఎంతవరకు నిజమంటారు?
బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ ఇవి ఎక్కువ ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. బీపీ కూడా ఒక కారణమే పారాలసిస్, స్ట్రోక్ రావడానికి. బీపీ కోసం ఖచ్చితంగా బీపీ కంట్రోల్లో పెట్టుకోవడానికే ట్రై చేయాలి. దానికి తగిన మందులు వాడుతుండాలి. బీపీ లెవెల్స్ 130, 120, 130 దాటకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి.
కొంతమంది లో బీపీ సమస్యల వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. మరి ఈ లో బీపీ సమస్యలు ఉన్నవారు ఎలాంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి? మరి వారికి మీరు ఇచ్చేటువంటి ముందు వారు పాటించవలసినటువంటి ముందు జాగ్రత్త చర్యలు ఏమిటంటారు?
లో బీపీ సమస్య ఏంటంటే ముఖ్యంగా పెద్దవాళ్ళల్లో కొందరికి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో, లేదంటే ఆల్రెడీ బీపీ ఉండి బీపీ డోస్, టాబ్లెట్స్ డోస్ కొంచెం ఎక్కువ వాడుతున్న వాళ్ళలో కొందరికి ఉండే అవకాశం ఉంటుందండి. సో వాళ్ళు ఏంటంటే బీపీ ఆల్రెడీ ఉండి అంటే టాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళు ఏంటంటే దానికి తగిన టాబ్లెట్సే వాడాలి. అంటే డోస్ ఎక్కువైనా కూడా అనుకోకుండా కొందరికి బీపీ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది, అదొక కారణం. నెక్స్ట్ థింగ్ ఏంటంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా, హార్ట్ వీక్ ఉన్న వాళ్ళకు కొందరికి బీపీ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు ప్రధాన కారణాలు కాబట్టి ఇవి దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే వాళ్ళకి అలా ఏమన్నా అనిపిస్తే, ముఖ్యంగా బీపీ డౌన్ అవుతుంది అట్లా అనిపిస్తే ఏంటంటే ఫస్ట్ డాక్టర్ని సంప్రదించాలండి. అంటే అది చాలామంది బీపీ డౌన్ అని అనుకుంటారు, కానీ దానికి కారణాలు వాళ్ళ కళ్ళు తిరిగినా ఇట్లా అవుతుంటే బీపీ డౌన్ అవుతుంది అని అనుకుంటారు. కొన్నిసార్లు ఏంటంటే అదే అండి, చెమటలు రావడం ఇవన్నీ అంటే అనుకుంటారు.
చెమటలు, విపరీతమైన చెమటలు రావడం.
కానీ ఏంటంటే కొన్నిసార్లు బీపీ డౌనే కాకుండా వేరే కారణాల వల్ల కూడా, అంటే కేవలం బీపీ డౌనే కాదు, చెమటలు రావడం అనేది, లేదంటే కళ్ళు తిరగడం నరాల ప్రాబ్లం వల్ల అయ్యి ఉండొచ్చు, హార్ట్ ప్రాబ్లం వల్ల అయ్యి ఉండొచ్చు, లేదంటే హీమోగ్లోబిన్ చాలా తక్కువ ఉన్న ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి, షుగర్ డౌన్ అవుతున్నా ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఫస్ట్ డాక్టర్ని సంప్రదించి అది నిజంగా బీపీ డౌన్ అయినా లేదంటే వేరే కారణం ఏదైనా నిర్ధారించుకోవాల్సి ఉంటుందండి.
అంటే ఈ బీపీ సమస్యలే కాకుండా ఇంకా ఎన్నో రకాల కారణాలు కూడా ఉంటాయి. ఎలాంటి కారణాలు ఉన్నాయి అనేటువంటి విషయం డాక్టర్ గారిని సంప్రదిస్తే తప్ప తెలియదంటారు.
తెలీదు, ఖచ్చితంగా తెలీదు.
మరి అలాగే ఇప్పుడు సిటీ స్కాను, ఎంఆర్ఐలు స్కాన్లు మెదడుకు సంబంధించిన డిసీజ్ వచ్చినప్పుడు, ప్రమాదాలు ఏర్పడినప్పుడు తీస్తారు కదా, మరి వాటి వల్ల లోపాలను ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
పేషెంట్కు ఉండే లక్షణాన్ని బట్టి ఏ స్కాన్ తీసుకోవాలి అనేది మనం నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. తలకి దెబ్బ తాకినప్పుడు ఏంటంటే సిటీ స్కాన్ ఫెసిలిటీ సరిపోతుంది, ప్రాబ్లం ఉందా లేదా.
యాక్సిడెంటల్గా.
అవునండి, యాక్సిడెంట్స్లో తలకి దెబ్బ తాకినప్పుడు ఏంటంటే మెజారిటీ మందికి సిటీ స్కాన్ వరకే సరిపోతుంది. బ్రెయిన్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా లేదా అనేది దాంట్లో నిర్ధారణ కారణప్పుడు ఎంఆర్ఐ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇట్లా లక్షణాలు తనకుండే ప్రాబ్లమ్స్ బట్టి మనం సిటీ కానీ ఎంఆర్ఐ కానీ తీయించుకోవాల్సి ఉంటుంది.
మరి కొంతమంది మెదడులో విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది, అందుకు ప్రధానమైనటువంటి కారణాలు ఏమిటి, చికిత్స ఎలా ఉంటుంది, రోగి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటించాలంటారు, ఆ విషయాలు తెలియజేయండి.
తలనొప్పికి ప్రధాన కారణం చిన్నది ఉండొచ్చు, లేదంటే సీరియస్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు. జనరల్గా మైగ్రేన్ అనేది ప్రధానంగా మనం చూస్తుంటామండి. అది అతి ముఖ్యమైన కారణాల్లో ఒకటి కేవలం తలనొప్పికి సంబంధించి.
అంటే ఇప్పుడు మైగ్రేన్ అంటే ఒక సైడ్ మాత్రమే వస్తుంది కదా,
ఉండే ఒక్క సైడ్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందండి వాళ్ళకి. ఒక్కవైపు తలనొప్పి లేదంటే వామిటింగ్ సెన్సేషన్ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళ దానికి సంబంధించి ఏంటంటే వాళ్ళకు కూడా కంపల్సరీ ఒక్కసారి సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ తీయించుకోవాలి. ఎందుకంటే మైగ్రేనే కాకుండా తలనొప్పికి వేరే కారణాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో అవి రూల్ అవుట్ చేసుకోవడానికి ఈ పరీక్షలు చేస్తాము. ఆ తర్వాత మిగతా అన్ని పరీక్షలు నార్మల్ ఉన్నాయి అనుకుంటే వాళ్ళ లక్షణాలు బట్టి అది మైగ్రేన్గా నిర్ధారించుకోవాల్సి ఉంటుంది.
అంటే ఇంకా ఎలాంటి కారణాలు ఉంటాయంటారు మైగ్రేన్ కాకుండా?
సో మైగ్రేన్ కాకుండా ఏంటంటే కొందరికి బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్న, మెదడులో రక్తం గడ్డగట్టినా కూడా, రక్తం గడ్డగట్టడం కానీ లేదనుకుంటే అది కాకుండా బ్రెయిన్ ట్యూమర్స్ కణతిలు ఉన్నా కూడా తలనొప్పి ఉండే అవకాశం ఉంటుంది, విపరీతంగా ఉంటుంది, వామిటింగ్స్ ఉంటాయి.
విపరీతంగా ఉంటుందంట.
సో లక్షణాలు ఇంకా విపరీతమైన తలనొప్పి, వామిటింగ్స్తో పాటు ఇంకేదైనా చేతిలో కానీ కాళ్ళల్లో మాటలో ఇబ్బంది కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకని డాక్టర్ని సంప్రదిస్తే ఏంటంటే స్కానింగ్స్ చేసి అది ఏ రకమైన తలనొప్పి అనేది నిర్ధారించాల్సి ఉంటుందండి.
అంటే ఇప్పుడు మాట ఇబ్బందిగా ఉండడం కూడా ఒక మెదడులో ఉన్నటువంటి సమస్యని అంటారు?
అవునండి. మాట అంటే మాట తొందరపోతూ లేదంటే మూతి ఒక్కవైపు పోవడం అనేది కూడా పక్షవాతం లక్షణమే మెజారిటీ మందికి. సో అది కూడా అంటే అది చిన్నగా ఆ రకంగా స్టార్ట్ అయ్యి మళ్ళీ చెయ్యి పడిపోవడం, కాలు పడిపోవడం కూడా ఇబ్బంది జరగవచ్చు. అది కూడా పక్షవాతం లక్షణంలో ప్రధానమైన లక్షణం అండి.
బ్రెయిన్లో శస్త్రచికిత్స ఎలాంటి పరిస్థితుల్లో రోగికి చేస్తారు తెలియజేయండి.
బ్రెయిన్ సర్జరీ అనేది కొన్ని కేసెస్లో అవసరం పడుతుందండి. అది ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు సిటీ స్కాన్లో కానీ ఎంఆర్ఐ స్కాన్లో కానీ పక్షవాతం అంటే మెదడులో రక్తం గడ్డగట్టింది అని నిర్ధారించుకున్న తర్వాత కొన్నిసార్లు ఏమవుతుందంటే అది మెదడులో ఎక్కువ భాగం రక్తం గడ్డగట్టింది అని నిర్ధారించుకుంటే ఏమవుతుందంటే కొన్నిసార్లు ఒక్క సైడ్ ఆఫ్ బ్రెయిన్ ఎఫెక్ట్ అయినాక మళ్ళీ దానివల్ల ఎఫెక్ట్ అయిన దానివల్ల రెండో సైడ్ ఎఫెక్ట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మాత్రం ఖచ్చితంగా సర్జరీ చేయాల్సి ఉంటుంది. దాన్ని డీకంప్రెసివ్ క్రేనియెక్టమీ అంటారండి. అది చేయాల్సి ఉంటుంది. ఇంకో కొన్నిసార్లు కొన్ని కేసెస్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో వాళ్ళలో ఏంటంటే కొందరికి బ్లీడింగ్ అవుతుంది, ఎక్స్ట్రా డ్యూరల్ హెమరేజ్ అంటారు. మెదడు లోపల రక్తం బయటికి వస్తుంది. అది కూడా ఎక్స్ట్రా డ్యూరల్ హెమరేజ్ అనేది ఎక్కువ ఉంటుంది అనుకుంటే మాత్రం వాళ్ళకు కూడా సర్జరీ చేయాల్సి ఉంటుందండి కంపల్సరీ.
మరి అలాగే డాక్టర్ గారు, కొంతమంది రోగుల్లో చేతులు, కాళ్ళు, అరికాళ్ళలో తిమ్మిర్లు వస్తుంటాయి. మరి ఇలా తిమ్మిర్లు రావటానికి ప్రధాన కారణాలు ఏమిటంటారు?
ఈ తిమ్మిర్లు అనేది కూడా నరాలకు సంబంధించిన సమస్య. అది ప్రధానంగా ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుందండి. అది కూడా ఎల్డర్లీ అంటే పెద్ద వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళకి డయాబెటిక్ న్యూరోపతి అనే కండిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే షుగర్ ఎక్కువ అవడం వల్ల నర్వ్స్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. సో దానివల్ల డయాబెటిక్ న్యూరోపతి, తిమ్మిర్లు, మంటలు ఇటువంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో కారణం ఏంటంటే B12 deficiency అనే లోపం ఉన్నా కూడా తిమ్మిర్లు, కాళ్ళల్లో ఇట్లా మంటలు వచ్చే అవకాశం ఉంటుంది. B12 deficiency ఏంటంటే ప్రధానంగా ప్యూర్ వెజిటేరియన్స్లో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది.
వెజిటేరియన్స్లో మాత్రమే వస్తుందంటారు.
వెజిటేరియన్స్లో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇవి రెండు ప్రధానంగా చూసే కారణాలండి. ఇవి రెండు కూడా ట్రీటబుల్ కాజెస్, అంటే మనం దాన్ని ట్రీట్మెంట్ తీసుకుంటే పూర్తిగా తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుందండి.
మరి అలాగే వెన్నుముకకు సంబంధించినటువంటి చాలా సమస్యలు ఉంటాయి కొంతమంది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి. మరి వారికి ఎలాంటి చికిత్సలు అవసరం అంటారు?
వెన్నుముకకు సంబంధించిందంటే సాధారణంగా సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ లంబార్ స్పాండిలోసిస్ కానీ కండిషన్స్ సాధారణంగా చూస్తుంటాము. అయితే ఇది నొప్పితో రావచ్చు, లేదనుకుంటే ఈ నొప్పి కిందికి కాళ్ళకు కానీ చేతులకు కానీ పాకుతున్నట్టు ఉంటుంది. సో ప్రధానంగా మందులతో తగ్గే అవకాశం ఉంటుంది. కొందరికి మాత్రం అంటే దాని సివియారిటీ బట్టి ఎంఆర్ఐ స్కాన్ తీసాక దాన్ని ఎంత సివియర్ అనేది తెలుస్తుంది. సివియారిటీ బట్టి కొందరికి సర్జరీ కూడా అవసరం పడవచ్చండి. సో దానికి ఎంత సివియారిటీ ఉండే దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
చాలామంది ఇప్పుడు వెన్ను నొప్పితో బాధపడుతుంటారు. మరి వారికి ఎలాంటి చికిత్స అవసరం అంటారు?
వారికి ముఖ్యంగా అంటే ఫస్ట్ వాళ్ళకి ఎంతవరకు సివియర్గా ఉందనేది డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
అంటే డిస్క్ సమస్యలు ఏమైనా
ట్యాబ్లెట్స్ తోటి డిస్క్ సమస్యకి అది ఎంత సివియర్ ఉన్నది అనేది ఎంఆర్ఐలో డిసైడ్ చేయాల్సి ఉంటుందండి. దాన్ని బట్టి ఏంటంటే వారికి ఎంత సివియర్గా ఉంది, వాళ్ళ నొప్పి ఎంత సివియర్గా ఉందో బేస్ చేసుకొని మందులు కానీ ఫిజియోథెరపీ కూడా ఫిజియోథెరపీ వల్ల కూడా ఇంప్రూవ్ అవుతుంది.
చేయాలంటారు?
అవునండి.
అంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ వెన్నునొప్పి రావటానికి డిస్కులు కొన్ని పార్ట్లు అరిగిపోవడం అని కూడా ఒక సమస్య అంటారా?
అవునండి. డిస్క్ ప్రాబ్లము, లంబార్ స్పాండిలోసిస్ అన్న వెన్నుముక ఇవన్నీ రెండు ఇవన్నీ ఒకటే దాదాపుగా, అంటే ఒకటే పదాలు
మెరగడం ఉంటుంది కదా, రిలేటెడ్ రోగాలు అంటారు ఇవన్నీ.
రిలేటెడ్. అవునండి.
అలాగే కొంతమంది రోగుల్లో తల తిరుగుడు, కళ్ళు తిరుగుడు సెన్సేషన్ ఎందుకు వస్తుందంటారు?
ఈ కళ్ళు తిరుగుడు అనే ప్రాబ్లం సాధారణంగానే చూస్తుంటాం. దానికి కూడా చాలా కారణాలు ఉంటాయి. ఒకటి సాధారణంగా హిమోగ్లోబిన్ మరీ తక్కువ ఉన్నా కూడా వాళ్ళకి చాలా వీక్గా అనిపించడము, కళ్ళు తిరిగినట్టు అనిపించడం ఉంటుంది. అనీమియా అంటారు ఆ కండిషన్ని. నెక్స్ట్ నరాల ప్రాబ్లం ఉన్నా కొందరికి ఇలాంటి వర్టిగో అంటారు దీన్ని, బినైన్ వర్టిగో ఉంటుంది సాధారణంగా. అది కాకుండా కొందరికి హార్ట్ ప్రాబ్లం ఉన్నా ఉండే అవకాశం ఉంది. ప్లస్ కొందరికి బ్రెయిన్లో రక్తం గడ్డగట్టిన చిన్న మెదడులో ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళకు కూడా కళ్ళు తిరిగినట్టుగా ఉంటుంది. సో ఇవన్నీ కారణాలే కాబట్టి ఏ కారణం అనేది డాక్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత దాన్ని బట్టి నిర్ధారించాల్సి ఉంటుందండి, వాళ్ళ లక్షణాలను బట్టి.
సాధారణ రోగులకు మీరు తెలియజేసేటువంటి సూచనలు కానీ సలహాలు కానీ తెలియజేయండి.
సో ఇవి రాకుండా ఉండడానికి వీలైనంత వరకు బీపీ, షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడం ప్రధాన ఇంపార్టెంట్ థింగ్ అండి అది. Next thing life style changes, అంటే active life style, healthy life style maintain చేస్తుండాలి. And food habits కూడా గుడ్ ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలి. ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ కంప్లీట్గా ఆపేసేయడము, తర్వాత రెగ్యులర్గా వాకింగ్ కానీ రన్నింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్ చేస్తూ ఉండడము, ఈ precautions plus BP, sugar tablets రెగ్యులర్గా వాడుతూ కంట్రోల్లో పెట్టుకోవడం, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ దీనికి సంబంధించిన ట్యాబ్లెట్స్ వాడుతూ వాటిని కంట్రోల్గా పెట్టుకోవడం, ఈ ప్రికాషన్స్ తీసుకున్నంత వరకు మనకు నరాలకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
కొలెస్ట్రాల్ తగ్గించే మెదడుకు సంబంధించిన అనేక వ్యాధులు, చికిత్స విధానాల గురించి, రోగులు తీసుకోవాల్సినటువంటి అనేక జాగ్రత్తల గురించి ఎన్నో చక్కటి విషయాలు మా శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం అండి.
Thank you very much.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.